Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి. ఆమేన్. దేవుడు మన జీవితంలో జరిగించబోయే లేదా మనకిచ్చేటటువంటి మేలుల గురించి కొన్నిసార్లు మనతో మాట్లాడటమే కాకుండా కొన్నిసార్లు మనం ఏం చేయాలి, ఆయనకి ఏమి ఇష్టమై ఉంది, మనం ఏం చేయాలి కూడా కొన్నిసార్లు మనతో మాట్లాడుతూ ఉంటాడు. అటువంటిదే ఈ వాగ్దానం. ఏమని చెప్తూ ఉన్నాడంటే, నా పని చేయండి, సువార్తను ప్రకటించండి, మీరు సేవ చేయండి అని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో మనము అనేక రకమైన వృత్తులను ఎంచుకొని ఉన్నాం. అంటే అనేక రకమైన పనులను చేస్తూ ఉన్నాం. కొన్ని మన పూర్వీకులు, మన తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చినటువంటి పని కావచ్చు, వృత్తి కావచ్చు, లేదా మనం చదువుకు సంబంధించినటువంటి పని కావచ్చు, లేదు చదువుకి సంబంధం లేకుండా మనం చదివేది ఒకటి, మనం చేసే పని ఒకటి కూడా కావచ్చు. అయితే ప్రతి పనిలో కూడా, ప్రతి వృత్తిలో కూడా ఎంతో కొంత సంపాదన ఉంటుంది, ఎంతో కొంత జీతం ఉంటుంది. ఈ పని చేసినప్పుడు తక్కువ జీతం వచ్చిన వారిని తక్కువ వారిగాను, ఎక్కువ జీతము వచ్చిన వారిని ఉన్నతమైన వ్యక్తి, గొప్ప వ్యక్తిగాను మనం చూస్తూ ఉంటాం. అయితే ఎవరికైతే ఎక్కువ జీతము, ఎక్కువ సంపాదన ఉండి గొప్పవారని మనం అనుకుంటూ ఉన్నామో వారికంటే, అంటే వారు ఎంచుకున్న పని కంటే, వారు ఎంచుకున్న వృత్తి కంటే, వారికి వచ్చిన గొప్ప పేరు కంటే ఎవరైతే దేవుని పని చేస్తారో, ఎవరైతే దేవుని సేవ చేస్తారో, ఎవరైతే దేవుని సువార్తను ప్రకటిస్తారో వారు ఎంచుకున్నటువంటి ఈ పని దానికంటే గొప్పదైనది. ఆ వ్యక్తులు వారికంటే గొప్పవారు. మనము ఎక్కువ సంపాదిస్తే, ఎక్కువ జీతం ఉంటే, ఎక్కువ అధికారం ఉంటే మనము గొప్ప వాళ్ళగా చూస్తాం. కానీ ఎవరైతే దేవుని సేవ చేస్తారో, ఎవరైతే దేవుని సువార్తను ప్రకటిస్తారో వారు ఆ ఎక్కువ సంపాదించే వారి కంటే కూడా, ఎక్కువ అధికారం ఉన్న వారి కంటే కూడా వీరు గొప్పవాళ్ళు. వీరు గొప్పవాళ్ళు అంటే సంపాదన బాగా ఎక్కువగా ఉంటే కుటుంబాన్ని మంచిగా పోషించగలుగుతారు, కుటుంబాన్ని బాగా చూసుకోగలుగుతారు, వారి యొక్క అవసరాలన్నీ తీర్చగలుగుతారు. కానీ వారికంటే ఎక్కువ వారు అంటున్నామంటే ఇప్పుడు ఈ సేవలో వారికంటే ఎక్కువ సంపాదించగలగాల, వారికంటే వారి జీతము కంటే ఈ సేవ చేసే వారి జీతం ఎక్కువగా ఉండాలా, వారికంటే వీరికి మంచి పేరు ఉండాలి, అధికారం ఉండి ఉండాలి. కానీ అట్లాంటివి ఏవి ఇందులో ఉండవు. కొన్నిసార్లు కుటుంబాన్ని పోషించుకోవటమే కష్టమవుతుంది. ఆకలి దప్పులు ఉంటాయి, ఉపవాసం ఉండాల్సి వచ్చిద్ది, కొన్నిసార్లు తినటానికి కూడా దొరకని పరిస్థితి వస్తుంది. అయితే ఏది జరిగినను పోషించేవాడు, కంటికి రెప్పలా కాపాడేవాడు మన యజమాని, మనకు ఆ దేవుని సేవ చేయమని పని అప్పగించినటువంటి వ్యక్తి ఎప్పుడు మనకు తోడుంటాడు. అంటే పస్తులు ఉండాల్సిన పరిస్థితి వస్తే ఆయన పోషిస్తాడు, కరువు రావాల్సిన పరిస్థితి వస్తే ఆ కరువు రాకుండా ఆపుతాడు. కానీ మనము ఆ పరిస్థితులను చూసి ఎందుకు ఇట్లాంటి పరిస్థితి, ఇదేదో మనము బయటి లోకంలో ఉండి సంపాదించుకుంటే ఇట్లాంటి పరిస్థితి మన జీవితంలోకి రాదు కదా అని మనము ఆలోచించకుండా ఆయన మీద ఆధారపడుతూ ముందుకెళితే దాని ద్వారా నువ్వు చేయగలిగేది ఏంటంటే ఒక ఆత్మను దేవునిలోకి నడిపించగలుగుతావు. ఒక ఆత్మను దేవునిలోకి నడిపించగలుగుతావు. దీనికి సంబంధించిన జీతం ఏడ దొరికిద్దంటే పరలోక రాజ్యంలో దొరుకుతుంది. అంటే నువ్వు ఈ లోకంలో నువ్వు సాధారణమైన ఒక వృత్తిని ఎంచుకొని నీ సంపాదన కొరకు, నీ జీవితం కొరకు ఒక వృత్తిని ఎంచుకొని నువ్వు సంపాదిస్తే నీ యొక్క జీతం ఎక్కడ దొరుకుతుంది. కానీ నువ్వు ఎప్పుడైతే దేవుని పని చేస్తావో, దేవుని సువార్తను ప్రకటిస్తావో, దాని ద్వారా ఒక ఆత్మ రక్షింపబడితే ఆ ఆత్మ రక్షింపబడినందుకు గాను, దేవుని పని చేసినందుకు గాను నీ యొక్క జీతము పరలోకంలో సిద్ధము చేయబడి ఉంటుంది. అయితే మనము ఈ ఆకలి దప్పులు, ఈ నిందలు, లేదా ఈ శ్రమలు, ఈ ఉపవాసాలు ఇవన్నీ మనం ఎక్కడ పడతాం? ఒకవేళ ఆహారం లేని పరిస్థితి వస్తే ఏం చేయాలి అని మనము ఆలోచించి కొన్నిసార్లు దేవుని పని చేయటానికి ఇష్టపడం. ఎందుకంటే ఆ బాధలన్నీ ఎవరు పడతారు, ఆ ఉపవాసాలన్నీ ఎవరు ఉంటారు, దేవుడు ఇచ్చిన దాకా ఎవరు ఎదురు చూస్తారు, ఎందుకులే మనకి బాధ అంతా అని చాలామంది ఆలోచించి ఆ శ్రమలకి, ఆ బాధలకి, ఆహారలేమికి వారు ఇష్టపడని పరిస్థితి. కానీ ఒకటి నమ్మాలి ఏంటంటే, ఒకవేళ ఇవాళ నువ్వు ఆకలి దప్పులు, నువ్వు దేవుని సేవ చేయటం ప్రారంభించిన కొత్తలో నువ్వు ఆకలి దప్పులు ఎదుర్కొనవచ్చు. కానీ నువ్వు విశ్వాసంగా కానీ ముందుకెళితే నీ చేతే 10 మందికి సహాయము చేయించేలాగున, నీవే 10 మందికి ఆహారము పెట్టేలాగున మారుస్తాడు ఆయన. నువ్వు విశ్వాసంగా ముందుకెళ్ళాలి. అందుకని ఆయన యేసుక్రీస్తు వారు తన శిష్యులందరిని పిలిపించి, మీరందరూ కూడా సర్వలోకమునకు సువార్తను ప్రకటించండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి దేవుని రాజ్యము సమీపంగా ఉందని ప్రకటించండి అని తన యొక్క ఆ శిష్యులను పిలిపించి వారితో మాట్లాడి వారికి కొన్ని అధికారాలు ఇచ్చాడు. స్వస్థత, అట్లాగే దయ్యాలను వెళ్ళగొట్టడం, ఇట్లా కొన్ని ఇచ్చి ఆ తర్వాత వారితో మాట్లాడుతుంది ఏంటంటే, మీరు సువార్తకు వెళ్ళేటప్పుడు బంగారమును కానీ వెండిని కానీ ప్రయాణము కొరకు జాలిని కానీ, రెండు అంగీలను కానీ, చెప్పులనైనా కానీ, చేతికర్రనైనా కానీ తీసుకొని వెళ్ళొద్దు. అంటే మీరు సువార్తకు వెళ్ళేటప్పుడు, నువ్వు సువార్తను ప్రకటించేటప్పుడు చాలా నార్మల్గా నువ్వు వెళ్ళు. వెండి కోసము, బంగారం కోసము, దుస్తుల కోసము, ఆహారం కోసము, ఇట్లా వేటి కోసము నువ్వు వెళ్ళొద్దు. కానీ దేవుని పని నిమిత్తము నీవు లేమిలో ఉన్నట్టుగా నువ్వు వెళ్ళాలి. అంటే మనం అనుకుంటాం, మరి ఇట్లాంటి పరిస్థితుల్లో నేను ఎట్లా పోషింపబడాలి అంటే ఆయన ఏమంటున్నాడు, నువ్వు సువార్తకు వెళ్ళేటప్పుడు నువ్వు డబ్బులు ఆశించొద్దు, వెండి ఆశించొద్దు, బంగారం ఆశించొద్దు. ఎందుకంటే నీకు ఒక అధికారం ఇచ్చాను, ఏమని? స్వస్థత కలిగేలాగున, దయ్యాలు వెళ్ళగొట్టేలాగున నీకు అధికారం ఇచ్చాను కనుక నువ్వు అవన్నీ చేసి నువ్వు సంపాదించొద్దు. అంటే దాన్ని ఒక వ్యాపారం లాగా నువ్వు మార్చొద్దు. నువ్వు ఉచితంగా నీవు ఉచితంగా నా దగ్గర నుంచి నువ్వు పొందుకున్నావు, నేను నీకు ఫ్రీగానే ఇచ్చాను, నేను నీకు ఉచితంగానే ఇచ్చాను కనుక నీవు కూడా ఉచితంగా చేయి, నీవు కూడా ఉచితంగా చేయి. అంటే మనం సేవకు వస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఆయన మనకిచ్చిన అధికారాన్ని బట్టి మనము వాటిని ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్లకుండా వాటిని స్వార్థపూరితంగా ఉపయోగించుకునేలాగున ఆయన ఇచ్చిన వరములను ఒక వ్యాపారములాగా చేసేలాగున మనల్ని ఆటంకపరుస్తూ ఉంటాయి. సేవలో మొదటిలో మనకి కొంచెం కష్టంగా ఉంటుంది, ఆహారం కూడా దొరకని పరిస్థితి ఉంటుంది. కానీ ఆయన ఏమంటూ ఉన్నాడు, పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా? అంటే నువ్వు దేవుని పని చేస్తే ఆయన ఎప్పుడు కూడా పస్తులు ఉండాల్సిన పరిస్థితి వచ్చినా నిన్ను ఉంచడు. పస్తులు ఉండవలసిన పరిస్థితి ఎదురైందంటే కొంచెం సేపు అందులో నిలబడితే ఆ తర్వాత ఆయన చేసే కార్యము మనము చూస్తాం. పస్తులు ఉండవలసిన పరిస్థితి ఎదురైందని ముందుగానే భయపడి వెళ్ళిపోకుండా నిలబడితే ఆ తర్వాత ఆయన చేసే కార్యము మనము చూడొచ్చు. అందుకనే మార్కు సువార్త 16వ అధ్యాయము 20లో చెప్తా ఉన్నారు, వారు బయలుదేరి వాక్యమును ప్రకటించిరి, ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచూ ఉండెను. ఈయన సహకారిగా ఉన్నాడు. ఎప్పుడైతే శిష్యులు సువార్తను ప్రకటించడానికి వెళ్ళారో, ఎప్పుడైతే మనము దేవుని పని చేయడం ప్రారంభించామో, ఎప్పుడైతే మనము సువార్తను ప్రకటించడం ప్రారంభించామో, ఎప్పుడైతే దేవుని రాజ్యము కొరకు, దేవుని పని కొరకు మనం పోరాడుతూ ఉన్నామో, అప్పుడు ఆయన మనకి సహకారిగా ఉంటాడు. మనము చేసే ప్రతి పనిలోనూ ఆయన మనకి తోడుగా ఉంటాడు. మనం సహకారిగా ఉండి మనం ఆ సువార్తను ప్రకటించటానికి ఇంకా మనకి ఆయన సహాయము దయచేస్తాడు. పౌలు గారు అయితే సువార్తను ప్రకటించేటప్పుడు అంట 2 సంవత్సరాలు అద్దె ఇంటిలో కాపురం ఉన్నాడంట.
అద్దె ఇంటిలో కాపురం ఉండే తన దగ్గరకు వచ్చే వాళ్ళని స్వస్థపరుస్తూ ఉన్నాడు. దేవుని కార్యాలు వాళ్ళ దగ్గర చేస్తూ ఉన్నాడు. కానీ వాళ్ళ దగ్గర నుంచి ఏమి ఆశించల. ఒకవేళ ఆశించి ఉంటే ఆయన అద్దె ఇంటిలో ఉండాల్సిన అవసరము లేదు. 2 సంవత్సరాలు అద్దె ఇంటిలో కాపురం ఉన్నాడు. కాబట్టి మనము దేవుని పని చేయాలా. మనం ఆయన కోసం నిలబడితే, ఆయన పని కోసం నిలబడితే ఆయన మనకి సహకారిగా నిలబడతాడు. మనము లేమిలో ఉన్ననో కలిమిలో ఉన్ననో ఆయన పని చేసిన ప్రతి ఒక్కరిని పోషించే బాధ్యత ఆయనే తీసుకుంటాడు. మనం అనుకుంటాం ఎలా పోషింపబడతాం, కుటుంబం ఎలా జరుగుతుంది, కుటుంబాన్ని ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఈ సేవలోకి వెళితే సంపాదన ఉండదు కదా, ఎలా బ్రతకాలి, ఇట్లాంటివి మనం ఆలోచిస్తామేమో. కానీ ఆయన ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు, పనివాడు ఆహారానికి పాత్రుడే. అట్లాగే మీరు ఎప్పుడైతే దేవుని పని చేస్తారో ఆయన సహాయంగా ఉంటాడు. కాబట్టి మనము మంచి పోరాటము పోరాడాలి. మనము మన జీవితము మనకి వృద్ధాప్యంలోకి వచ్చినాక కానీ, లేదా మనం చనిపోయేంత సమయానికి వచ్చినప్పుడు మనకు అనిపించాలా, నేను మంచి పోరాటము పోరాడు, దేవుని విషయంలో నేను మంచిగా పోరాడాను, దేవుని విషయంలో నేను మంచిగా జీవించాను, దేవుని పని నేను చక్కగా చేశాను, దేవుడు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకున్నాను, నేను నాకు సాధ్యమైనంత వరకు నేను సువార్తను ప్రకటించాను అనే ఒక సంతోషము మనకి అనిపించాల మన యొక్క జీవితము చివరి దశలో. కనుక మనము ఇక నుంచైనను ముసలమ్మ ముచ్చట్లు పక్కన పెట్టేసి, వ్యర్థమైన సంభాషణలు పక్కన పెట్టి, వ్యర్థమైన స్నేహాలను వదిలి దేవుని రాజ్యము కొరకు పాటుపడుతూ, దేవుని సువార్తను ప్రకటిస్తూ, ఆత్మల పట్ల భారము కలిగి మన ద్వారా ఒక్క ఆత్మ అయినను దేవుని రాజ్యములో ప్రవేశించేలాగున మనము చేయగలగాల. ఎందుకంటే మనందరి మీద ఆత్మల భారము ఉంది. ఆయన అంటూ ఉన్నాడు, ఎవరు నశించిపోకూడదు, ఎవ్వరు నశించిపోకుండా, ఎవరు బాప్తిస్మం పొందుకొనకుండా ఉండొద్దు. ఎందుకంటే ఈ నశించిపోయే వారందరూ కూడా నరకంలోనికి తీసుకొని వెళ్తారు, నరకంలోనికి తీసుకొని వెళ్ళబడతారు. అక్కడ ఇక అది నిత్యము నరకమే, ఇక నిత్యము నరకమే, దాంట్లో నుంచి బయటకు వచ్చే అవకాశము లేదు. కనుక మీరు ఎవ్వరు కూడా అట్లాంటి దాంట్లో పడిపోకూడదు. మీరు అందరూ కూడా పరలోక రాజ్యంలో నాతో పాటు ఉండాలి. మీరు ఈ సమస్త ప్రజలు, ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్త ప్రజలు పరలోక రాజ్యంలో ఉండాలంటే నీ వంతుగా నువ్వు దేవునిని గురించి తెలియజేయాలా, నీ వంతుగా నువ్వు దేవుని సువార్తను ప్రకటించాలా, నీ వంతుగా నువ్వు ఆయన ఎంత శక్తిమంతుడు, ఎంత ఉన్నతుడు, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, ఆయన మన కోసం రెండవసారి రాబోతూ ఉన్నాడు అనే ఈ విషయాలన్నీ కూడా మనము మన సువార్తను అందని వారికి కానీ లేదా మనకి తెలిసిన వారికి కానీ మనము తెలియజేస్తూ వారిని కూడా మన యొక్క దేవుని మీద విశ్వాసము కలిగేలాగున, మన యొక్క దేవుని మీద నమ్మకం కలిగి ఉంచేలాగున, వారి జీవితాలను మారుస్తాడు అనే నమ్మకం వారికి కలిగేలాగున మనము వారికి ప్రకటిస్తూ, ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, మన పాపమును క్షమిస్తాడు, మనందరినీ పరలోక రాజ్యంలోనికి తీసుకొని వెళతాడనే విషయాన్ని వారికి తెలియజేస్తూ వారి యొక్క ఆ యొక్క ఆత్మలను కూడా మనం రక్షించాల్సిన బాధ్యత మన మీద ఉంది. కనుక మనం ఈ రోజు నుంచే దేవుని పని చేయటము మొదలు పెడదాం. మనం ఇంకేం ఆలోచించొద్దు. ఆహారం ఎట్లా, తినటం ఎట్లా, ఉండటం ఎట్లా, ఏం చేయాలా, శ్రమలు వస్తాయేమో, బాధలు వస్తాయేమో అని ఏం జరిగిననో ఆయన మనల్ని వదిలిపెట్టిపోడు. ఆయన మన సహకారిగా ఉంటాడు. ఆ పోషణ విషయంలోనూ ఆయనే మన పోషకుడుగా మనకి తోడుగా నిలబడతాడు. కనుక మనం ఏమి వెనకంగా వేయకుండా ఇక్కడి నుంచి ముందంగే వేసి ముందుకే నడిచి ఆయన సువార్తను ప్రకటిద్దాం. ఆమేన్.